నేను ఈ వేదిక మీద నుంచి చెప్పదలుచుకున్న ప్రభాకర్ రావు గారికి, గుర్తు పెట్టుకో, నువ్వు అనుకుంటున్నావేమో నేను రిటైర్ అయిపోయినా అమెరికాకు పారిపోతా అని, ఇంటర్నేషనల్ రెడ్ కార్నర్ వారెంట్ ఇప్పించి అమెరికాలో ఉన్నా, చంద్రమండలంలో ఉన్నా నిన్ను రప్పిస్తా. ఈ ఇంద్రవెల్లి అమరవీరుల స్తూపం సాక్షిగా మోకాళ్ళ మీద కూర్చోబెడతా నిన్ను.
తెలంగాణలో సంచలనం రేపిన ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు పాస్పోర్టు రద్దు అయిందని హైదరాబాద్ పోలీసులకు పాస్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా సమాచారం అందించింది.
ఇప్పటికే రెడ్ కార్నర్ నోటీసు ప్రక్రియ మొదలైనట్లు కూడా సిటీ పోలీసులకు సమాచారం ఇచ్చింది సిబిఐ.
లెక్కకు లెక్క, దెబ్బకు దెబ్బ, ఒక్కడికి 100, ఒక్కడికి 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 100 పెడతా బిడ్డ మీకు.
దమ్ములున్న వాడితోటి పెట్టుకుంటే కతే మోతది.
మీరు అనుకుంటున్నారేమో అసలుకు మిత్తితో సహా బరాబర్ తిరిగి మిత్తితో చెల్లిస్తాం.